Hello guys, welcome back to Sahanam logics. మనం ప్రీవియస్ క్లాస్లో ర్యాంకింగ్ టాపిక్లోని మోడల్ వన్ను డిస్కస్ చేసాం. మోడల్ వన్ అనేది ఏ విధంగా వచ్చిందో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సెషన్లో మోడల్ వన్లో క్వశ్చన్స్ అనేది ఎన్ని రకాలుగా అడుగుతున్నాడో మనం డిస్కస్ చేసుకుందాం. మోడల్ వన్ ఏంటి? ఏదైనా ఒక వరుసలో ఒక నిర్దిష్ట స్థానం రెండు వైపుల నుంచి తెలిసినప్పుడు ఆ వరుసలోని మొత్తం స్థానాల సంఖ్య ఎంత అని క్వశ్చన్ అనమాట. అప్పుడు total equal to left side value formula ఏంటి? Model one total equal to left side value plus right side value minus one చేయాలి. చేస్తే ఇది మోడల్ వన్ ఫార్ములా అనమాట. టోటల్ వాల్యూ వచ్చేస్తుంది. గాయస్, ఒకటి గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్లో నిర్దిష్ట స్థానం అని అడగవచ్చు, మరికొన్నిసార్లు వచ్చేసి వ్యక్తి యొక్క స్థానం అడగవచ్చు, లేదా ఒక వస్తువు యొక్క స్థానం అని అడగవచ్చు. వాడు క్వశ్చన్లో ఏ విధంగా అయినా అడుగుతాడు అనమాట. ప్రతిసారి ఎడమ మనకు Left అండ్ Right మోడల్ వన్లో Left అండ్ Right ఇచ్చి రైట్ వాల్యూ ఇచ్చి Left వాల్యూ కనుక్కోవడం, టోటల్ ఇచ్చి Left వాల్యూ రైట్ వాల్యూ కనుక్కోవడం జరుగుతుంది అనమాట. Left అండ్ ప్రతి ఈ మోడల్ వన్లో Left నుంచి రైట్, రైట్ నుంచి Left అనే క్వశ్చన్లు కాకుండా కొన్ని సందర్భాలలో పైనుంచి కిందకు అని ప్రశ్నలు అడగవచ్చు. అలాగే మొదటి నుంచి చివరకు అని కూడా అడగవచ్చు. ఇంకోటి ఏంది, ప్రారంభం నుండి ముగింపు అని కూడా అడగవచ్చు క్వశ్చన్. ఎగ్జామినర్ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రశ్నలను ఈ విధంగా డిఫరెంట్గా అడుగుతాడు అనమాట. డిఫరెంట్గా అడుగుతాడు. మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. మనం కాన్సెప్ట్ని చాలా క్లియర్గా అర్థం చేసుకుంటే ఎగ్జామినర్ క్వశ్చన్స్ని ఎన్ని రకాలుగా అడిగినా మనం చాలా అంటే చాలా సులభంగా ఆన్సర్ చేయగలుగుతాం. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏమిచ్చాడో. ఒక బాయ్స్ హాస్టల్లో బాయ్స్ అందరూ భోజనానికి ఒక వరుసలో కూర్చున్నారు. వారిలో విజయ్ యొక్క స్థానం ఎడమవైపు నుంచి నలభై, కుడివైపు నుంచి నూట ఒకటి అంట. అయితే ఆ వరుసలోని మొత్తం బాయ్స్ సంఖ్య ఎంత అని క్వశ్చన్లు అడిగాడు. ఒకసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్లో మనకు విజయ్ యొక్క స్థానం ఎడమవైపు నుంచి ఇచ్చాడు, కుడివైపు నుంచి ఇచ్చాడు. ఒక వ్యక్తి యొక్క స్థానం రెండు వైపు నుంచి తెలిస్తే టోటల్ ఎలా కనుక్కుంటాం? ఆ రెండు స్థానాలను యాడ్ చేసి మైనస్ వన్ చేస్తాం. ఇప్పుడు formula model one total is equal to left side value right plus right side value minus one కదా. Left సైడ్ వాల్యూ ఎంత? విజయ్ యొక్క స్థానం నలభై ప్లస్ రైట్ సైడ్ వాల్యూ ఎంత? One nought one minus one చేస్తే ఆన్సర్ వచ్చేసి వన్ ఫార్టీ మెంబర్స్ అనమాట. అంటే ఆ వరుసలో మొత్తం బాయ్స్ ఎంతమంది ఉన్నారంటే నూట నలభై మంది ఉన్నారని ఆన్సర్ చెప్తాం. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక డయాగ్రామ్ ద్వారా చెప్తాను చూడండి. ఇది ఒక వరుస. ఈ వరుసలో విజయ్ యొక్క స్థానం, ఈ వరుసలో విజయ్ యొక్క స్థానం ఎడమ వైపు నుంచి నలభై, ఎడమ వైపు నుంచి నలభై, కుడివైపు నుంచి విజయ్ యొక్క స్థానం నూట ఒకటి. ఇప్పుడు ఈ వరుసలోని మొత్తం బాయ్స్ సంఖ్య ఎంత అంటే total total equal to total కనుక్కోమన్నారు కదా, total equal to Left సైడ్ వాల్యూ ఏంటి? నలభై. రైట్ సైడ్ వాల్యూ ఎంత? One nought one minus one. Minus one ఎందుకు చేస్తున్నాం మనం? మైనస్ వన్ మనం ఎందుకు చేస్తున్నామంటే Left సైడ్ నుంచి మనకు ఈ నలభై మందిలో విజయ్ ఉన్నాడు, నువ్వు ఈ రైట్ సైడ్ నుంచి ఉన్నటువంటి నూట ఒక మందిలో విజయ్ ఉన్నాడు. మనం విజయ్ని టూ టైమ్స్ క్యాలిక్యులేట్ చేస్తున్నాం. టూ టైమ్స్ విజయ్ని క్యాలిక్యులేట్ చేయొచ్చా? క్యాలిక్యులేట్ చేయకూడదు కదా, కాబట్టి వన్ టైం క్యాలిక్యులేట్ చేయకూడదు అనమాట. మైనస్ వన్ చేస్తే answer is one forty members total ఆ వరుసలో బాయ్స్ ఉన్నారనమాట. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. ఒక స్పోర్ట్స్ ఈవెంట్లో విరాట్ యొక్క ర్యాంకు పై నుంచి మూడవ ప్లేస్, కింది నుంచి తొంభై ఎనిమిదవ ప్లేస్ అంట. అయినా ఆ ఈవెంట్లో పాల్గొన్నటువంటి మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అని క్వశ్చన్ అడిగాడు. మీరు క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు? విరాట్ యొక్క స్థానం రెండు వైపుల నుంచి ఇచ్చాడు. ఒక వ్యక్తి యొక్క స్థానం రెండు వైపుల నుంచి మనకు తెలిసినప్పుడు టోటల్ కనుక్కోవాలంటే ఏం చేస్తాం? Left సైడ్ వాల్యూను రైట్ సైడ్ వాల్యూను యాడ్ చేసి మైనస్ వన్ చేస్తాం. ఇప్పుడు విరాట్ యొక్క స్థానం పైనుంచి ఎంత? మూడు, కింది నుంచి ఎంత? తొంభై ఎనిమిది. ఇప్పుడు ఈ మూడును ఈ తొంభై ఎనిమిది యాడ్ చేసి మైనస్ వన్ చేస్తే హండ్రెడ్ వచ్చింది. అంటే ఆన్సర్ ఏంటి? ఈ ఈవెంట్లో పాల్గొన్నటువంటి మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే వంద మంది అన్నమాట. ఇప్పుడు మీకు ఇంకా సింపుల్గా అర్థం కావడానికి డయాగ్రామ్ ద్వారా చెప్తాను చూడండి. విరాట్ యొక్క స్థానం పైనుండి మూడవ ప్లేస్, కింది నుంచి తొంభై ఎనిమిదవ ర్యాంక్. చూడండి, పైనుంచి మూడవ ర్యాంక్, కింది నుంచి తొంభై ఎనిమిదవ ర్యాంక్. విరాట్ యొక్క స్థానం రెండు వైపుల నుంచి మనకు తెలుస్తుంది. ఈ త్రీ మెంబర్స్లో విరాట్ ఉన్నాడు, ఈ నైన్టీ నైన్ నైన్టీ ఎయిట్ మెంబర్స్లో విరాట్ ఉన్నాడు. సో విరాట్ని టూ టైమ్స్ క్యాలిక్యులేట్ చేస్తున్నాం. విరాట్ని టూ టైమ్స్ క్యాలిక్యులేట్ చేయకూడదు, కేవలం ఒకసారి మాత్రమే క్యాలిక్యులేట్ చేయాలి. సో మైనస్ వన్ చేద్దాం. మైనస్ వన్ చేస్తే ఆన్సర్ ఏమొచ్చింది? Total equal to left side value plus right side value minus one. Left side value ఎంత? త్రీ. రైట్ సైడ్ వాల్యూ ఎంత? నైన్టీ ఎయిట్. మైనస్ వన్ చేస్తే ఆన్సర్ is hundred. Answer అనేది హండ్రెడ్ అనమాట. ఇప్పుడు ఈ మోడల్ వన్ అనేది ఫార్ములా ద్వారా కూడా చెక్ చేద్దాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, Left సైడ్ అయినా ఒకటే, పైనుంచి అయినా ఒకటే. అప్పర్ ర్యాంక్ అనమాట. అప్పర్ ర్యాంక్ అనుకోండి, కింది నుంచి ఇచ్చాడు కాబట్టి డౌన్ ర్యాంక్, డౌన్ ర్యాంక్ అనుకోండి, మైనస్ వన్. ఇప్పుడు అప్పర్ ర్యాంక్ అంతా విరాట్ది థర్డ్ ర్యాంక్ అనమాట. డౌన్ ర్యాంక్ ఎంత? డౌన్ నుంచి ninety eight rank, minus one equal to hundred members. Total ఆ ఈవెంట్లో పాల్గొన్నటువంటి మొత్తం అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే హండ్రెడ్ అనేది ఆన్సర్. థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూడండి. ఒక క్లాస్ రూమ్లో రష్మిక స్థానం మొదటి నుంచి ఇరవై, చివరి నుంచి యాభై అయినప్పుడు ఆ క్లాస్ రూమ్లోని మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అని క్వశ్చన్ అడిగాడు.
మనకు తెలుసు కదా, ఏదైనా ఒక వ్యక్తి యొక్క స్థానం రెండు వైపుల నుంచి తెలిసినప్పుడు టోటల్ కనుక్కోవాలంటే ఏం చేయాలి? Left రెండు స్థానాలను యాడ్ చేసి మైనస్ వన్ చేయాలి. సో ఇప్పుడు రష్మి రష్మిక యొక్క స్థానం మొదటి నుంచి ఇరవై, చివరి నుంచి యాభై, ఈ రెండు యాడ్ చేసి మైనస్ వన్ చేస్తే ఆన్సర్ సిక్స్టీ నైన్ వచ్చుద్ది. మీకు ఇంకా చూడండి, ఇక్కడ చూడండి, Left సైడ్ వాల్యూ అయినా ఒకటే, మొదటి నుంచి అడిగినా ఒకటే అనమాట. Left సైడ్ వాల్యూ అంతా ఇరవై, రైట్ సైడ్ వాల్యూ అంటే చివరి నుంచి కూడా ఈక్వల్ అనమాట, చివరి నుంచి కూడా అర్థం అనమాట. సో యాభై right side value minus one చేస్తే ఆన్సర్ సిక్స్టీ నైన్ వచ్చింది, ఆన్సర్ సిక్స్టీ నైన్ వచ్చింది అనమాట. ఇంకా మీకు సింపుల్గా అర్థం కావాలంటే డయాగ్రామ్ ద్వారా చూడండి. రష్మిక స్థానం అనేది మొదటి నుంచి ఇరవై, చివరి నుంచి యాభై. రష్మిక స్థానం అనేది మనకు రెండు వైపుల నుంచి తెలుస్తుంది. ఒక వ్యక్తి యొక్క స్థానం రెండు వైపుల నుంచి తెలిస్తే టోటల్ కనుక్కోవడానికి మనం ఏం చేస్తాం? రెండు స్థానాలను యాడ్ చేసి మైనస్ వన్ చేస్తాం. ఇక్కడ కూడా అంతే, రష్మిక స్థానం అనేది రెండు వైపుల నుంచి తెలిసింది. ఈ ఇరవై మందిలోనూ రష్మిక ఉంది, ఈ యాభై మందిలోనూ రష్మిక ఉంది. టూ టైమ్స్ రష్మికని క్యాలిక్యులేట్ చేయొచ్చా? చేయకూడదు కదా. ఒకసారి తీసివేయాలి. తీసివేస్తే ఆన్సర్ అనేది మొదటి నుంచి ఇరవై, చివరి నుంచి యాభై, ఈ రెండు యాడ్ చేసి మైనస్ వన్ చేస్తే ఆన్సర్ is sixty nine వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. Total equal to left side value plus right side value minus one. Left side value ఎంత? ట్వంటీ. రైట్ సైడ్ వాల్యూ అంటే ఈ fifty minus one equal to sixty nine వస్తుంది అన్నమాట ఆన్సర్. గైస్, ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు మన క్లాసెస్ని లైక్ అండ్ షేర్ చేస్తే మన వీడియోస్ అనేటివి మీలాంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కి రికమెండ్ అవుతాయి. సో that వాళ్ళు కూడా మన రీజనింగ్ క్లాసెస్ని ఉపయోగించుకొని వాళ్ళ డ్రీమ్ జాబ్ ఏదైతే ఉందో అది సాధించడంలో మన వంతు సపోర్ట్ చేద్దాం. మనమందరం ఒకటే. జై హింద్.